వాటిని కంప్లీట్ చేస్తున్నాము ఈ పరీక్షలు రోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి పండుగ మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు ఈ పరీక్షలు జరుగుతాయి త్రీ అవర్స్ ప్రతి ఎగ్జామ్ కూడా మూడు గంటలు ఉదయం తొమ్మిది నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఏవైతే పబ్లిక్ హాలిడేస్ ఉన్నాయో సినిమాలు ఏవైతే ఉన్నాయో పండుగలు అవి పండుగ ఆ రోజుల్లో నుంచి ఎగ్జామ్స్ ఉండవు ఆ రోజుల్లో ఆ రకంగా చేశాము అవన్నీ కూడా మీ ద్వారా మేము మీకు ఇస్తాము అప్పుడు అవన్నీ కూడా అవి చూ చూడడానికి అలాగే వెబ్సైట్లు కూడా పెడతాం అన్నీ కూడా అలాగే ఒకే రోజు రెండు పరీక్షలు ఉండవు రోజు వచ్చి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఉంటే రెండో రెండో సెకండ్ ఇయర్ ఉంటుంది రెండో సెకండ్ ఇయర్ ఉంటుంది ఒకే రోజు ఫస్ట్ ఇయర్ ఉదయం మధ్యాహ్నం సెకండ్ ఇయర్ అని కాకుండా రోజు ఒకటి ఫస్ట్ ఇయర్ ఒక రోజు సెకండ్ ఇయర్ ఒక రోజు అలాగే ఇది కంప్లీట్ అయిన తర్వాత పదో తర పరీక్షల్ని అయిపెట్టడం జరుగుతుంది ఉదాహరణకి ఇంటర్మీడియట్ మనం తీసుకుంటే ఇంటర్మీడియట్ మనం తీసుకుంటే మూడవ తేదీ నుంచి ఏదైతే ఇందాక మేము చెప్పానో ఫస్ట్ సెకండ్ లాంగ్వేజ్ వచ్చి తెలుగు రెండు తెలుగు సాంస్క్రిట్ ఇంకా అది సెకండ్ లాంగ్వేజ్ ఫస్ట్ ఉంటుంది ఇది ఫస్ట్ ఇయర్కి సంబంధించి అలాగే సెకండ్ ఇయర్కి సంబంధించి రెండవ తేదీ ఉంటుంది సేమ్ సబ్జెక్ట్స్ సెకండ్ లాంగ్వేజ్ అలాగే ఫస్ట్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ ఏదైతుందో ఈ పార్ట్ వన్ పేపర్ ఉందో అది వచ్చి ఇంగ్లీష్ వచ్చే మండే రెండు నాలుగో తారీఖు నాడు ఉంటుంది మధ్యలో వచ్చి హాలిడే వచ్చింది మూడో తారీఖు వచ్చి హాలిడే వచ్చింది కాబట్టి ఆ రోజు అది తీసి సండే వచ్చింది కాబట్టి ఆ రోజు ఎగ్జామ్ లేకుండా నాలుగో నాడు వచ్చి ఇంగ్లీష్ ఫస్ట్ పేపర్ ఉంటుంది ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్కి అలాగే సెకండ్ ఇయర్కి కూడా ఐదో తారీఖు నాడు ఉంటుంది ఈ రకంగా ఈ రకంగా రోజు ఫాల్డేషన్ తీసి ఆదివారం తీసి ఎగ్జామ్స్ ఉంటాయని నిశాని నేను తెలియజేస్తాను మీ అందరికీ కూడా ఈ టైం టేబుల్ వచ్చే సర్కల్ చాప్టర్ మనం ప్రెస్ కాం సైతం ఉంటా మెక్ సర్కల్ చేడం జరుగుతది ఈ నేపథ్యంలోనే 10వ తరగతి దంతంకు సంబంధించి వాళ్ళకొచ్చి ఈ ఎగ్జామ్స్ రాత పరీక్షలు వచ్చి 18వ తేదీ నుంచి మార్చి 18వ